స్థానిక సంస్థల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇటు హైకోర్టులో పిల్లి చేయడం కానీ అటు సుప్రీంకోర్టులో పిల్లి చేయడం కానీ జరుగుతూ ఉన్నది. ఇప్పుడు అది రేపు చర్చకు వచ్చే అవకాశం అనేది. ఒకసారి దీని మీద అంశం మీద మాట్లాడదాము. జాతీయ ముదిరాజు జనరల్ సెక్రటరీ వీరేష్ ముదిరాజు ఉన్నాడు. ఒకసారి తను అడిగి తెలుసుకుందాం. అన్నయ్య నమస్తే.
నమస్తే బ్రదర్.
చెప్పండి, ఇప్పుడు హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. బీసీ రిజర్వేషన్ అంతా కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీ ఇచ్చిందో ఇప్పుడు సుప్రీంకోర్టు దాకా కూడా వెళ్ళడం జరిగింది. ఏం చెప్తారు ఒకసారి?
బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్స్ కావాలని పోరాడుతున్నటువంటి వ్యక్తులం మేము. లోకల్ బాడీస్లో ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వము 42% రిజర్వేషన్ ఏదైతే ఇచ్చినారో దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ పైన ఉన్నది. అది ఎన్ని చిక్కులు వచ్చినా కూడా న్యాయపరంగా కూడా అన్నీ చూసుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానిదే. ఎందుకంటే వాళ్ళ యొక్క మేనిఫెస్టోలో అది ఇచ్చారు. 42% రిజర్వేషన్ బీసీలకి ఈ యొక్క లోకల్ బాడీస్లో ఇచ్చే ఎలక్షన్స్కి వెళ్ళాలి. దానికోసం మేము కూడా న్యాయస్థానాల్లో ఇంప్లీడింగ్ పిటిషన్ వేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే చాలా సంవత్సరాలుగా అణిచివేత గురైనటువంటి సెక్షన్స్ ఈ యొక్క బ్యాక్వర్డ్ క్లాసెస్ వాళ్ళకి రాజ్యాంగపరమైనటువంటి హక్కులు రాకపోవడానికి కారణము మనము చట్టాల్లో కానివ్వండి, రాజకీయ పరిస్థితుల్లో మనము ఏదైతే జనాభా దామాష పద్ధతిలో మనము లేకపోవడం, దానికి అనుగుణంగా మొన్న తెలంగాణ ప్రభుత్వం చేపట్టినటువంటి బీసీల యొక్క సమగ్ర సర్వే చేసి వాళ్ళంతలో వాళ్ళే 42% అని వాళ్ళు ఇచ్చినారు. దాన్ని ఇంప్లిమెంట్ చేయమని మేము అడుగుతున్నాం. దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఎన్ని కోర్టులో ఎన్ని చిక్కులు వచ్చినా అది ప్రభుత్వమే బాధ్యత తీసుకొని ఆ యొక్క న్యాయపరమైనటువంటి చిక్కులన్నింటినీ కూడా ఎదుర్కొని న్యాయంగా మాకు బీసీలకి లోకల్ బాడీస్లో 42% రిజర్వేషన్ ఇవ్వాలని మా యొక్క కోరిక.
అయితే ఇప్పుడు మెయిన్గా చర్చ ఏం జరుగుతుందంటే, జీవో వచ్చిన తర్వాత బీసీలకు సంబంధించి జీవో సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చిన తర్వాత పోతే బాగుంటుందా, లేకపోతే ముందే వెళ్తే ఈ గవర్నమెంట్ ఇచ్చిన జీవో ప్రకారం వెళ్తే బాగుంటుంది అని చెప్పేసి ఒక ఉత్కంఠ అయితే కన్ఫ్యూజన్ నెలకొన్నది. ఎట్లా చెప్తారు నాయకులకు, పోటీ చేసే వాళ్ళకి?
చట్టసభలపై ఎంత నమ్మకం ఉందో న్యాయస్థానంపై కూడా అంతే నమ్మకం ఉంది. సబ్బండ జాతులకు న్యాయం జరగాలని ధర్మాసనం కోరుకుంటే అది తథ్యం జరుగుతుంది. ఏవైనా టెక్నికల్ ఇష్యూస్ ఏమైనా ఉంటే వాటిని రాటిఫై చేసుకోవాల్సిన బాధ్యత గవర్నమెంట్ది కాబట్టి గవర్నమెంటే పూర్తి శ్రద్ధతోటి ఈ యొక్క 42% రిజర్వేషన్స్ని అమలుపరిచే విధంగా వాళ్ళ యొక్క ఆచరణ ఉండాలని మేము కోరుతున్నాం.
లాయర్ ఎల్ పాండు ముదిరాజ్. Telangana ప్రభుత్వం తీసుకువచ్చిన జీవో 42% Kasani Veeresh Mudiraj ఆధ్వర్యంలో రావుల జగదీశ్వర్ ముదిరాజ్ గారి ద్వారా ఇంప్లీడ్ పిటిషన్ దాఖలు చేస్తూ Telangana ప్రభుత్వం ఇచ్చిన 42 జీవోను ఖచ్చితంగా అమలు చేయవలసిందిగా కోర్టులో పిటిషన్ దాఖలు చేసి, ఇంప్లీడ్ పిటిషన్ దాఖలు చేసి డెడికేషన్ కమిషన్ ఇచ్చిన తీర్పు ప్రకారమే 42% ఇచ్చారు కాబట్టి 62% ఉన్న బీసీలకు లోకల్ బాడీస్లో 42% ఇవ్వడము ప్రభుత్వము ఆల్రెడీ ఆల్ పార్టీస్ మీటింగ్లో అసెంబ్లీలో బిల్ పాస్ చేసి గవర్నర్ గారికి పంపడము, గవర్నర్ గారు రాష్ట్రపతి గారికి పంపడము, అది పెండింగ్లో ఉండంగా ఖచ్చితంగా డెడికేషన్ కమిషన్ రిపోర్ట్ను బేస్ చేసుకొని 42% అమలు చేస్తుందని న్యాయస్థానం కూడా అంగీకరిస్తారని తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారి ఆధ్వర్యంలో గత బీసీల కొరకు పోరాటంలో ముందుంటామని తెలియజేస్తూ, పోరాటాలు చేస్తేనే ప్రభుత్వాలు కూడా మనల్ని గుర్తిస్తాయని తెలియజేస్తూ నాకు ఇంప్లీడ్ పిటిషన్ ఇచ్చి ఇంప్లీడ్లో వాదనలను వినిపించే అవకాశం ఇచ్చిన ముదిరాజ్ మహాసభకు ప్రత్యేక అభినందనలు తెలియజేయండి.
50% అమలు అది ఆర్టికల్ 9 ప్రకారము అది సాధ్యం కాదు. దాని ప్రకారమే వీళ్ళు పిటిషన్ వేశారు. ఎవరు రెడ్డి జాగృతికి సంబంధించిన దాని గురించి ఏం చెప్తారు? అంటే అడ్డుకోవాలనే కావాలనా?
దానిపై డెడికేషన్ కమిషన్ ఎప్పుడైతే 2024లో రాష్ట్ర ప్రభుత్వము ఒక కమిషన్ను నియమించిన తర్వాతనే 42% ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా 42% అమలు కావడానికి ప్రభుత్వానికి మేము అనుసంధానమై ఖచ్చితంగా ఇది ఇంప్లీట్ చేస్తూ 42%ను లోకల్ బాడీస్లో ఇంప్లిమెంట్ చేయవలసిందిగా ప్రభుత్వంతో పాటు కలిసి న్యాయస్థానంలో ఎదుర్కొంటామని తెలియజేయనైనది.
మీరేం చెప్తారు జీవో గురించి కానీ, అక్కడ పెండింగ్ గవర్నర్ దగ్గర ఉన్న పెండింగ్ బిల్ గురించి కానీ, అక్కడ రాష్ట్రపతి దగ్గర ఉన్న పెండింగ్ బిల్ గురించి కానీ?
నా పేరు ముకుంద నాగేశ్వర్. జనాభా ప్రాతిపదికన చట్టసభల్లో కానీ విద్య ఉద్యోగ అవకాశాల్లో కానీ ప్రాతినిధ్యం ఉండాలని భారత రాజ్యాంగం చెప్తుంది. కానీ కొన్ని పెట్టుబడిదారీ వర్గాలు పార్టీల ముసుగులో వెనుకబడిన వర్గాల హక్కులను కాలరాస్తూ వాళ్లకు రావాల్సిన ఉద్యోగ ఉపాధి రాజకీయ అవకాశాలను చట్టసభల ద్వారా, పార్టీల ద్వారా, కోర్టుల ద్వారా అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాయి. భవిష్యత్తులో తప్పకుండా ఏదైతే మెజారిటీ జనాభా ఉన్న వర్గాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు తప్పకుండా ఓటు చైతన్యం ద్వారా తమ వాళ్ళనే చట్టసభలకు పంపించే అవకాశం తప్పకుండా వస్తుంది. ఊళ్ళల్లో ఒక కొంప ఉన్న వాళ్ళు 100 కొంపలను వాళ్ళ చుట్టూ తిప్పుకుంటూ రాజకీయం చేస్తున్నారు కాబట్టి ఈ 100 కొంపలన్నీ ఒకే వేదిక మీదకి వచ్చి తమ ఓట్లు తామే వేసుకొని రాజ్యాధికార దిశగా అడుగులు వేయాలని కోరుతున్నాం. అంతేకాకుండా 2 ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో గతంలో 2 స్థానిక సంస్థల ఎన్నికల ఎలక్షన్స్ కూడా 33% రిజర్వేషన్స్తో జరిగినాయి. తర్వాత కేసీఆర్ గారు రెండవసారి ఎన్నికలు జరిపే సమయంలో గోపాల్ రెడ్డి, స్వప్నారెడ్డి అనే ఇద్దరు వ్యక్తులు కోర్టుకు వెళ్ళడం ద్వారా 33% ఉన్న రిజర్వేషన్ 23%కి వచ్చి సుమారుగా 10% స్థానాలను మన వాళ్ళు కోల్పోయినారు. సుమారుగా 1000 మంది, 1000 సర్పంచులు, 500 ఎంపీటీసీలు, 50 జెడ్పీటీ స్థానాలను బీసీలు కోల్పోవడం జరిగింది. ఈరోజు 42% రిజర్వేషన్ ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారము కాంగ్రెస్ పార్టీ ఇస్తుందో ఆ ప్రకారం ఖచ్చితంగా ఇవ్వాలని కోరుతున్నాం. సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారము రాష్ట్రపతి దగ్గర కానీ గవర్నర్ దగ్గర కానీ 3 మంత్స్ ఏదైతే బిల్ పెండింగ్లో ఉంటే దాన్ని ఆమోదించినట్లే అన్నట్టుగా సుప్రీంకోర్టు కూడా చెప్తుంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే 50% కటాఫ్ను ఎత్తేస్తూ ఏదైతే జీవో తీసుకొచ్చిందో దానికి ఇంకా 25 డేస్ టైం ఉంది. ఆ 25 డేస్ తర్వాత మళ్ళీ నోటిఫికేషన్ ఇస్తే 42% ఇంప్లిమెంట్ చేయొచ్చు అని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి బీసీలకు ఖచ్చితంగా కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారము 42% రిజర్వేషన్ ఇవ్వాల్సిందే. లేని పక్షంలో రాబో 5-10 సంవత్సరాలలో బీసీలలో వచ్చిన ఈ చైతన్యానికి ఏదైతే అప్పర్ క్యాస్ట్ వాళ్ళు ఉన్నారో, ఏదైతే ఈడబ్ల్యూఎస్ పేరుతో 10% రిజర్వేషన్ తీసుకున్నారు, 5% లేని వాళ్ళు 10% రిజర్వేషన్ తీసుకొని ఈరోజు బీసీలకు రిజర్వేషన్ ఇస్తామంటే అడ్డుకుంటున్నారు. విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలలో మొన్ననే గ్రూప్ 1లో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వల్ల బీసీలకు రావాల్సిన సుమారు 150 ఉద్యోగాలు ఈడబ్ల్యూఎస్ కోటాతో వాళ్ళు సాధించుకోవడం జరిగింది. కాబట్టి 10% ఎక్కువ, 60% రిజర్వేషన్స్ వచ్చి ఆల్రెడీ ఏదైతే 50% కట్ ఆఫ్ ఎప్పుడో పోయింది. కాబట్టి 50% మించొద్దు అన్నదాన్ని ప్రభుత్వాలు పక్కన పెట్టి బీసీలకు 42% కాదు 54% రిజర్వేషన్ ఇచ్చే వరకు బీసీలందరూ పోరాడాలని చెప్పేసి, లేకపోతే భవిష్యత్తులో మీరు ఏదైతే ఈరోజు ఈడబ్ల్యూఎస్ పేరుతో రిజర్వేషన్స్ పొందుతూ రాజకీయ పార్టీల పేరుతో మీరు చట్టసభల్లో బీసీల హక్కుల, మెజారిటీ ప్రజల హక్కులను కాలరాస్తున్నారో మీరు రిజర్వేషన్స్ అడగాల్సిన పరిస్థితి తప్పకుండా వస్తుంది అని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఇది కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పండగ ముందు ఏదైతే జీవో ఇచ్చిందో ఇది కేవలం జస్ట్ వాళ్ళని ఎన్నికల ముందు మాత్రమే ఇచ్చింది. ఇంతకుముందు అయితే సంఘాలు ఇన్ని రోజుల నుంచి పోరాటం చేస్తుంది కాబట్టి ఇది ఎన్నికల తర్వాత మళ్ళీ నిలబడదు, మళ్ళీ కొట్టేస్తుంది మహారాష్ట్ర తరపున అని చెప్పేసి కూడా విమర్శలు వస్తూ ఉన్నాయి. దాని గురించి ఏం చెప్తారు?
ఎన్నికల తర్వాత కొట్టేసేది ఏముండదు. ఒకసారి ఎలక్షన్ జరిగిన తర్వాత ఎన్నుకోబడ్డ తర్వాత దాన్ని కొట్టేసేది ఏమీ ఉండదు. గతంలో 2 ఎలక్షన్స్ జరిగినాయి. 2 ఎలక్షన్స్లలో కూడా 10% ఎక్సెస్ ఇచ్చిండ్రు, వాళ్ళు పదవీ కాలాన్ని కూడా పూర్తి చేసుకున్నారు. తర్వాత కోర్టుకు పోయి రద్దు చేసిన తర్వాత కేసీఆర్ గారు తప్పని పరిస్థితులలో అప్పుడు ఎలక్షన్స్ నిర్వహించిండ్రు. అప్పుడు 10% నష్టపోయినాం. కాబట్టి ఇక్కడ ఉన్నాయి 3-4 ఆప్షన్స్ ఉన్నాయి కాంగ్రెస్ పార్టీకి. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ 42% రిజర్వేషన్ ఇవ్వకుండా 23% తోటి ఎలక్షన్ పోతే ఒక సర్పంచ్, ఒక ఎంపీటీసీ గెలిచే పరిస్థితి కూడా ఉండదు.
ఇప్పుడు ఏంటంటే
కాబట్టి ఖచ్చితంగా ఈరోజు అది నిలబడుతుంది. ఈరోజు గవర్నర్ కానీ రాష్ట్రపతి ఆమోదం అవ్వలేదు అని అంటున్నారు కాబట్టి ఆ కోర్టులో అది నిలబడదు. కానీ కోర్టు
ధర్మాసనం తలుచుకుంటే ఈ 50% అనే బార్ ఏదైతే ఉందో దాన్ని కూడా అమెండ్ చేసుకోవచ్చు. ప్రజల అభిష్టం మేరకు మన కాన్స్టిట్యూషన్ ఏంటంటే పార్ట్లీ ఫ్లెక్సిబుల్, పార్ట్లీ రిజిడ్. ఈ ఫ్లెక్సిబుల్ కాన్సెప్ట్లో ఉన్నటువంటి ఈ యొక్క రిజర్వేషన్స్ కాన్సెప్ట్ ఏదైతే 50% మించకూడదు అనేది కూడా ఎక్కడ రాజ్యాంగంలో రాసి లేదు. ఓన్లీ సుప్రీంకోర్టులో గైడ్ లైన్స్ ప్రకారంగానే ఉన్నది, కానీ ఎక్కడ రాజ్యాంగంలో రాసి లేదు. రాజ్యాంగంలోని 9th schedule ద్వారా వాళ్ళు ఇంప్లీట్ చేసుకొని ఏ విధంగా అయితే 72% రిజర్వేషన్స్ పక్క రాష్ట్రంలో అయినటువంటి మన తమిళనాడులో ఏ విధంగా అయితే ఇంప్లిమెంట్లో ఉన్నాయో అదే విధంగా మనకి రావాలి. లేని పక్షంలో రాజ్యాంగ సవరణ కోరదాము. ప్రజల యొక్క ఆలోచన మేరకు వాళ్ళ యొక్క మద్దతుతోటి రాజ్యాంగ సవరణనైనా చేసి తీరాలి. కానీ చట్టసభల్లో మరియు ఉద్యోగాలలో కానివ్వండి, విద్యలో కానివ్వండి, ఇవన్నీ సోషల్ జస్టిస్ ఎప్పుడు వస్తుంది అని అంటే జనాభా దామాషా పద్ధతిలో వారి వారికి వాళ్ళ లెక్కన రిజర్వేషన్స్ ఉండాలి. అది లేకపోవడం వల్లనే 70 సంవత్సరాలకు పైగా అయినప్పటికీ కూడా ఈ రోజుకి మనం రిజర్వేషన్స్ అడిగే పరిస్థితి, దుస్థితి ఎందుకు వచ్చింది? మనకి సరైనటువంటి విద్య లేకపోవడం, మనందరినీ కులాల పేరుతోటి చిచ్చుపెట్టి విభజించి పాలించినటువంటి ఈ యొక్క దశాబ్దాల కాలంగా మనం చూస్తున్నాం. ఇప్పుడిప్పుడే అందరూ తెలుసుకొని ఒకటవుతున్న తరుణం ఇది. దీంట్లో భాగంగానే బీసీల ఉద్యమం రాబోతుంది అని గ్రహించి ప్రభుత్వాలు 42% రిజర్వేషన్కి ముందుకొచ్చినారు. వారి పెట్టినటువంటి ఈ యొక్క డిక్లరేషన్లో, కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో చెప్పినటువంటి వాగ్దానాలను చాలామంది సబ్బండ జాతులు నమ్మి ఓటేసి ప్రభుత్వాన్ని ఏర్పరిచినాయి. దానికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం 42% రిజర్వేషన్స్ లోకల్ బాడీస్లో ఇస్తామని వారు జీవో ఇవ్వడం, దాన్ని ఏదో జీవో ఇచ్చాము మా పని అయిపోయిందని దులుపుకుంటే కాదు, దాన్ని ఆచరణలో పెట్టి దాన్ని అమలుపరిచే విధంగా చూడాల్సిన బాధ్యత పాలకుల పైన ఉంది, ప్రభుత్వం పైన ఉంది. అది లేని పక్షంలో ఉద్యమం అనేది మొదలవుతుంది. కాబట్టి మేమందరం కూడా చాలా క్లియర్గా, క్లోజ్గా మేము అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క రిజర్వేషన్స్ అమలుపరచాలి. అది ప్రతి ఒక్క పార్టీ పైన ఈ యొక్క రెస్పాన్సిబిలిటీ, బాధ్యత ఉంది. మీరు ఖచ్చితంగా అన్ని పార్టీలు కూడా దీనికి మద్దతు తెలపాలి. అన్ని కులాలను కూడా మేము, అగ్ర కులాలను కూడా మేము కోరేది ఏంటంటే, చాలా వరకు చట్టసభల్లో మాకు అవకాశం లభించట్లేదు. కాబట్టి అట్లీస్ట్ మా వాళ్ళకి, సబ్బండ జాతులకి ఈ యొక్క రిజర్వేషన్స్ ద్వారా వాళ్ళకి అవకాశం లభిస్తుంది. దాన్ని కూడా మీరు రాజకీయాలు చేసి దాన్ని కాకుండా చేయకుండా చూసే కొన్ని శక్తులకి మేము దాన్ని ఎదుర్కొంటాం. దాన్ని న్యాయస్థానంలోనే మేము కూడా పోరాడడానికి సిద్ధమైన.
Thank you.
Thank you.
జై ముదిరాజ్.
All India youth Kosi Samaj South Indian incharge Mahender అన్న ఉన్నాడు మనతో పాటు. ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఈ అలయ్ బలయ్ కార్యక్రమం ఎప్పటి నుంచి నిర్వహిస్తున్నారు? ఇప్పటి వరకు ఎన్ని కార్యక్రమాలు కంప్లీట్ అయిపోయినాయి?
దాదాపు 90 ఏళ్ల కింద నుంచి అలయ్ బలయ్ కార్యక్రమం ముదిరాజ్ మహాసభ, తెలంగాణ ముదిరాజ్ మహాసభ బోయిగూడలోని జరుగుతుందండి. ఇది నవాడ ముత్తయ్య గారి జయంతోత్సవంగా ఈ కార్యక్రమం జరుపుతున్నారు. ఈ కార్యక్రమానికి ఇవాళ కేంద్ర మాజీ మంత్రివర్యులు అలాగే కేంద్ర గవర్నర్ గారు బండారు దత్తాత్రేయ గారు ముఖ్య అతిథిగా విచ్చేసినారు. అలాగే మా ముదిరాజ్ పెద్దలు చాలామంది ఇక్కడ బొగ్గుల సదానంద్ గారు, అలాగే కాసాని వీరేష్ గారు, అలాగే వెంకటేష్ గారు, పాండు గారు, పేరు పేరున ప్రతి ఒక్కరు అందరూ కూడా ఇక్కడికి విచ్చేసినారు. ఈ అలయ్ బలయ్ కార్యక్రమం ఎందుకు చేసుకోవాల్సింది అనేది ఒకటి ముఖ్యమైన విషయం. ఇవాళ మనం చూసుకుంటే మన సభ్యత, సాంప్రదాయాలు, సంస్కృతిని అందరూ కూడా విస్మరిస్తున్నారు, మర్చిపోతున్నారు. ప్రస్తుత యుగంలో మన యొక్క సంస్కృతిని, సాంప్రదాయాన్ని కాపాడాలంటే ఏదో ఒక కలవడం అనే కార్యక్రమం ఉండాలి. ఇదే అలయ్ బలయ్ కార్యక్రమం. ఈ దసరా పేరు పెట్టుకొని హిందువులందరూ కూడా ఏకమై కుల మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా అందరూ ఏకమై అలయ్ బలయ్ కార్యక్రమం జరుపుకుంటాము. అలాగే ఈ మా ముదిరాజుల యొక్క ముదిరాజ్ భవనంలో ఈ కార్యక్రమం జరుపుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో చాలామంది మహిళామణులు కూడా పార్టిసిపేట్ చేశారు అందరూ. అంతేకాకుండా మా ముదిరాజులలో గ్రూప్ 2లో సెలెక్ట్ అయిన వారందరూ కూడా ఇవాళ ఇక్కడ పారితోషికాలు, అవార్డులు, సత్కారాలు కూడా చేయడం జరిగింది. అలాగే ముదిరాజ్ పెద్దలందరూ కూడా ఇక్కడ సత్కారం చేయడం జరిగింది. అలాగే మా ముదిరాజుల యొక్క దౌర్భాగ్యం ఏమంటే, ముదిరాజులు ఈ Telangana రాష్ట్రంలో అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి మా ముదిరాజులు బీసీడీలో ఉన్నాం. మమ్మల్ని బీసీఏలోకి మార్చాలని చెప్పేసి మేము ఎన్నో రకాలుగా విన్నపాలు చేసుకున్నా, దాదాపు 30 ఏళ్ళు 40 ఏళ్ళ నుంచి మేము కృషి చేస్తున్నా కూడా మమ్మల్ని డి నుంచి ఏకి మార్చడం జరిగింది రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో. కానీ మళ్ళీ దాన్ని వేరే కులస్తులు వారు వీరు తీసుకొచ్చి స్టే తీసుకొచ్చి కోర్టులో వేసేసి దాన్ని అక్కడ నానబెట్టేశారు. ఇప్పుడున్న ప్రభుత్వమైనా, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వమైనా మా వంతు దయ ఉంచేసి మమ్మల్ని డి నుంచి ఏకి మమ్మల్ని మార్చాలని చెప్పేసి కోరుతున్నాము. ఎందుకంటే 300 కులాలకు పెద్ద ముదిరాజ్ కులం అని చెప్పేసి చిన్నప్పటి నుంచి మాకు చెప్పేవాళ్ళు మా అమ్మమ్మలు, నాయనమ్మలు కూడా. సో Telangana లో అత్యధికంత జనాభా కలిగినటువంటి మా ముదిరాజుల యొక్క స్థితిగతులు, ఎందుకంటే మాకు ఒకరు చేపలు పడతారు, ఒకరు అడవికి వెళ్ళి వేట తీసుకొస్తారు, ఒకరు సీతాఫలాలు తెంపుతారు, ఒకరు రకరకాల, అంటే మాకు సరైన వృత్తి అంటూ లేదు. సో మమ్మల్ని బీసీడీ నుంచి ఏకి చేరిస్తే ఎంతోమంది పిల్లల భవిష్యత్తు, ప్రభుత్వ ఉద్యోగాలు కానీ, చదువుకోవడానికి కానీ ఎన్నో రకాల సౌలభ్యాలు చేకూరుతాయని చెప్పేసి మాకు తెలుస్తూ ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం వారు మమ్మల్ని గుర్తించి బీసీడీ నుంచి ఏకి తీసుకొస్తారని చెప్పేసి మరొకసారి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. అంతేకాకుండా దక్షిణ భారతంలోనే మా ముదిరాజుల యొక్క ప్రాముఖ్యత వేరే ఉంది. అలాగే ఇవాళ చూసుకుంటే గుజరాత్లో కూడా మా ముదిరాజులు ఉన్నారు, తమిళనాడులో ఉన్నారు, యూపీలో ఉన్నారు. భారతదేశ వ్యాప్తంగా దాదాపు 18 కోట్ల పైచిలకు జనాభా కలిగినటువంటి మా యొక్క ముదిరాజ్ కులము అన్ని సంఘాలతో మేము టైఅప్లో ఉన్నాము. అక్కడ కోలి అని పిలుస్తారు, ఇక్కడ ముదిరాజ్ అంటారు, తమిళనాడులోకి వెళ్తే ముతరియార్ అంటారు, కేరళకి వెళ్తే దీవర అంటారు. అందరితో మేము కోఆర్డినేషన్లో ఉండి దాదాపు 40 ఏళ్ళ నుంచి మేము అన్ని కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నాము. సో మాకు ఇప్పుడు ఏమంటే ముదిరాజులను బీసీ డి నుంచి ఏకి చేయాల్సింది మేము ఇంకా రిక్వెస్ట్ చేస్తూ పోయాము. ఇప్పుడు ఇంకా డిమాండ్ చేయాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. లేదంటే ఇంకా మేము కూడా ధర్నాలకు, రాస్తారోకలకు దిగాల్సి వచ్చే పరిస్థితి కూడా రావచ్చేమో. ఎందుకంటే మా యొక్క స్థితిగతులు ఎంతోమంది భవిష్యత్ అంతా కూడా కోల్పోతూ ఉన్నారు యువత కూడా. సో ఈరోజు ఈ అలయ్ బలయ్ కార్యక్రమం ద్వారా ఇంతమంది పెద్దల్ని, ఇంతమంది కులస్తులని, ఇంతమంది బంధువుల్ని కలవాల్సిన అదృష్టం నాకు దక్కింది. కాబట్టి మీ ఆదాబ్ టీవీ వారికి కూడా మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. మీ కథనం ద్వారానైనా కనీసం మా ముఖ్యమంత్రి వారికి ఈ ఇన్ఫర్మేషన్ చెప్పేసి మా యొక్క స్థితిగతులు డి నుంచి ఏకి మమ్మల్ని తీసుకొస్తారని చెప్పేసి మరొకసారి కోరుకుంటాను.
అయితే ఈ బీసీ అంశం ఏదైతే నడుస్తూ ఉంది కాబట్టి మొత్తంగా బీసీలను కలిపి 42% ఏదైతే కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందో దాని గురించి ఒకసారి ఇప్పుడు కోర్టుల కేసు కూడా 50% జీవో ఇచ్చిన తర్వాత కూడా ఇక్కడ హైకోర్టులో వేయడం జరిగింది, అక్కడ సుప్రీంకోర్టులో కూడా కేసు వేయడం జరిగింది రెడ్డి జాగృతి సంబంధించి. దాని గురించి ఏం చెప్తారు మీరు?
ఒకటే విషయం అండి, బీసీలు బీసీలే, రెడ్డీలు రెడ్డీలే. ఎప్పటికీ బీసీలు బీసీలే, రెడ్డీలు రెడ్డీలే. ఓకేనా? బీసీలలో ఉన్నటువంటి కులాల వాళ్ళందరికీ కలిసి 42% ఇచ్చారు. మిగతా పర్సంటేజ్ ఎవరికి పోతుంది? మిగతా పర్సంటేజ్ ఎవరికి పోతుంది? వాళ్ళు కేసు వేయడం ఏంటి? అదెంత హాస్యాస్పదంగా ఉంది. సో అంతేకాకుండా ఇంకో ముఖ్యమైన విషయం ఇవాళ మనకు తెలుస్తున్న విషయం ఏమంటే, ఇక్కడ అత్యధిక జనాభా కలిగినటువంటి ముదిరాజులం అయి ఉండి కూడా కాంగ్రెస్ పార్టీ అయి ఉండొచ్చు, బీఆర్ఎస్ పార్టీ అయి ఉండొచ్చు, బీజేపీ అయి ఉండొచ్చు, ఇంకా రకరకాల పార్టీలు ఏవైతే కూడా ఒక్క నాయకునికి కూడా టికెట్ అనేది మా ముదిరాజులకు కేటాయించడం లేదు. అది కాంగ్రెస్ వాళ్ళు అయితేనేమి, బీజేపీ వాళ్ళు అయితేనేమి, టీఆర్ఎస్ వాళ్ళు అయితేనేమి, బీఎస్పీ వాళ్ళు అయితేనేమి, ఎవరైనా కూడా మా యొక్క ముదిరాజుల ఓట్లు దాదాపు కీలకమైన ఓట్లు. దాదాపు 40 నియోజకవర్గాలలో మా ముదిరాజుల యొక్క సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే గెలిపియాలన్నా ఓడియాలన్నా మా ముదిరాజుల యొక్క సంఖ్య చాలా ఇంపార్టెంట్. సో అట్లాంటి పార్టీలు ఈ రోజు వరకు కూడా రాష్ట్ర అధ్యక్షునిగా బాధ్యతలు ఇవ్వడం లేదు. అలాగే ఎమ్మెల్యే, ఎంపీ టికెట్లు కూడా మాకు ఇవ్వడం లేదు. ఎందుకంటే రాజ్యాధికారం కూడా మాకు కావాలి. సో ఏ పార్టీ కూడా మమ్మల్ని గుర్తించట్లేదు. ఇప్పుడు రాబోయే మన ఎంపీటీసీ ఎలక్షన్స్, స్థానిక సంస్థల ఎలక్షన్స్లో కూడా మాకు టికెట్లు కేటాయించకపోతే దాంట్లో కూడా మేము ఉధృతంగా ధర్నాలు, రాస్తారోకలు చేస్తాము. అన్ని పార్టీలకు కూడా మేము ఇది హెచ్చరిక చేస్తున్నాము. బీజేపీ అయితేనేమి, కాంగ్రెస్ అయితేనేమి, టీఆర్ఎస్ అయితేనేమి, ఏ పార్టీ అయినా ఉండొచ్చు, మాకు పార్టీతో సంబంధం లేదండి. మా కులం వారికి టికెట్లు కేటాయించాలి, వారికి ఎమ్మెల్యేగా ఎంపీగా మేము చూడాలి, అంతే.
అయితే కొంతమంది ఇప్పుడు ఏదైతే జీవో రిలీజ్ చేసిన తర్వాత ఇప్పుడు ఎన్నికలు పెడితే తర్వాత మళ్ళీ కొట్టేసే అవకాశం ఉంటుంది, ఇప్పుడు ఎన్నికలు జరిగినా వేస్ట్ అని కూడా అంటా ఉన్నారు. దీని గురించి ఏం చెప్తారు?
లేదండి, ఇప్పుడు ఎన్నికలు అంటే స్టే ఇవ్వలేదు కదా, ఇంకా స్టే ఇవ్వలేదు కాబట్టి ఎన్నికలు జరుగుతాయి, దానికి దీనికి సంబంధం ఏం లేదు. వాళ్ళు ఏదో వేశారు, వాళ్ళలో వాళ్ళు ఎవరో వేయించారు. కాకపోతే ఎప్పటికీ ఒకటి గుర్తుపెట్టుకోండి సార్, రెడ్డీస్ రెడ్డీసే, బీసీలు బీసీలే, అది మాత్రం వాస్తవము. ఓకేనా? రెడ్డీస్ పేరు పక్కన పెట్టుకోకుండా రెడ్డి అని పెట్టుకోక ఉంటాడా? మహేందర్ అని ఉంటాడా? మహేందర్ రెడ్డి అని పెట్టుకోకుండా ఆయన ఉంటాడా ఎప్పుడైనా? సో అది పరిస్థితి. మరి వాళ్ళు కేసు ఎందుకు వేశారు చెప్పండి, మీరే చెప్పాలా? ఇప్పుడు మీరు కూడా వాళ్ళని చూస్తుంటారు కదా. సో ఇప్పుడు బీసీలకు ఇక్కడ అన్యాయం జరుగుతూ ఉంది కాబట్టి చెప్తున్నాము. బీసీలకు ఖచ్చితంగా బీసీలలో కూడా అందరూ కూడా సంఘటితం కావాలా. సంఘటితం కాకుండా అందరినీ విడగొట్టాలనే ఉద్దేశంతో రాజకీయ కుట్ర కూడా జరుగుతూ ఉంది, అది కూడా జరుగుతూ ఉంది. కాబట్టి వీటన్నిటిని కూడా మేము దృష్టిలో పెట్టుకొని రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము మా వంతు కృషి మేము చేస్తూ ఉన్నాము, ఏం చేయాలనేది. సో ఎన్నికలు బహిష్కరించాలా, ఏం చేయాలనేది కూడా మేము తొందరలోనే డిసైడ్ చేస్తాం.